అంజనమ్మ తపస్సు చేసి నిను ఫలముగా పొందెను. ఆంజనేయ నీ నామము జగతికెల్ల మంత్రము. అంజనమ్మ తపస్సు చేసి నిను ఫలముగా పొందెను. ఆంజనేయ నీ నామము జగతికెల్ల మంత్రము. పూర్ణ ఫలమునర్పించగ నా జన్మము సఫలమౌను. కార్యసిద్ధి ఆంజనేయ నాకెంతయు సిద్ధమౌను. అంజనమ్మ తపస్సు చేసి నిను ఫలముగా పొందెను. కలను ఇలను నీ నామ స్మరణ మింక మరువను. చీకాకులు తీసివేసి మంచి మనసు పెంచము. రామనామ వసుడవు కాలకాల శివుడవు. రామనామ వసుడవు కాలకాల శివుడవు. కామభావమణిచివేయు కాలాంతర బ్రహ్మవు. అంజనమ్మ తపస్సు చేసి నిను ఫలముగా పొందెను. ఆంజనేయ నీ నామము జగతికెల్ల మంత్రము. కలి బాధలు తాళలేక నీ కాలను పట్టినాము. పన్ కమ్మనైన బోధ చేసి కడతేర్చువు నీవు మమ్ము. నాదు హృదయ మందిరమే నీకు వాసమౌనుగాక. మరకతాంజనేయ దేవ సచితానంద రూప. అంజనమ్మ తపస్సు చేసి నిను ఫలముగా పొందెను. ఆంజనేయ నీ నామము జగతికెల్ల మంత్రము. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. అంజనమ్మ తపస్సు చేసి నిను ఫలముగా పొందెను. ఆంజనేయ నీ నామము జగతికెల్ల మంత్రము.